పొగడని తిట్టని నా మంచికే అనుకోవాలి. శీతం ఉష్ణం, చలి ఎక్కువైంది సర్లే దాన్ని ఎలా తయారు చేసి చేసుకుందాం, అలా చేయకూడదు. తట్టుకునేదానికి మనం ఎక్కువ ప్రయత్నం చేయాలి కదా. అలాగే ఉష్ణం ఎక్కువ కానీ ఎండలు ఎక్కువైతాయి కానీ లేదు, తట్టుకుందాం, దేహానికి అలవాటు చేద్దాం, ఓర్చుకునే ప్రయత్నం చేయాలా. సమస్సంగ వివర్జిత, సుఖము రాని అలాగే దుఃఖము రాని. సుఖము వస్తోంది అంటే పాపం కరిగిపోతాం, మన పుణ్యమంతా కరిగిపోతుందని జాగ్రత్త పడాలి. దుఃఖం వచ్చిందంటే పాపం అంతా కరిగిపోతుంది అని సంతోషపడాలా అంట గురువులు చెప్పే మాటలు. సుఖం కలిగితే మనం సంపాదించుకున్న పుణ్యమంతా కరిగిపోతుంది.
పుణ్యమంతా కరిగిపోతుంది.
దుఃఖాలు కలిగితే ఎప్పుడో చేసిన కర్మ ఏదో పాపం ఉంది అది కరిగిపోతుంది.
కష్టం పాపం కరిగిపోతుంది.
పుణ్యం కరిగిపోతే జాగ్రత్త పడాలా, అయ్యో సుఖాలు దూరం అయిపోతాయి, జాగ్రత్త పడాలి, ముందు పుణ్యం సంపాదించుకుందాము. పాపం కరిగిపోతుంది, దుఃఖం వచ్చింది పాపం కరిగిపోతుంది, సరే దేవుడా ఇంకా మొత్తం ఇప్పుడే కరిగిపోని, ముందే పాపం ఉందని ఇప్పుడే నశించిపోని, ఇంకా ఏమన్నా కష్టాలు పెడతావో పెట్టు, అయితే తట్టుకునే శక్తి నువ్వే ఇవ్వు, ఆ శక్తి నువ్వే ఇవ్వు, నువ్వు ఇస్తావు, నాకు ఆ విశ్వాసం ఉంది అని ఆయన కాళ్ళు పట్టుకునేసి కష్టాలు వచ్చినా ఎదుగుతూ పోయినామనుకో సులభంగా సాగిపోవచ్చు.
సంతోషపడాలి. శక్తి ఇవ్వాలి.
భవసంద్రములో నావ భవాబ్ది పోత అంటాడు భగవంతుడు. భవాబ్ది అంటేమి సంసార సాగరంలో
సంసార సాగరం.
సాగరం.
పోత, పోత అంటే పడవ, నావ.
పడవ. తెప్ప.
భగవన్నామమే, భగవన్నామమే, భగవత్ చింతనమే, భగవద్ధ్యానమే, భగవద్గీత పారాయణమే. అది ఒకటి మనం దృష్టిలో పెట్టుకోవాలి. సమస్సంగ వివర్జిత, సంఘంతో కాస్త వైరాగ్యంతోనే ఉండాలి. సంఘం అంటే సమాజం. తుల్య నింద, నింద కలగని స్తుతి చేయని, సమచిత్తంతోనే తీసుకోవాలి.
స్తుతి.
సంతుష్టో ఏనకైనా చిత్, ఏది ఉన్ని ఏది లేకపోని సంతృప్తిగా ఉన్ని ప్రయత్నం చేయి.
లేకపోని
అన్నీ ఇక్కడ నుంచి వచ్చినటువంటివే వాడుకుంటున్నాం. చచ్చిపోయేటప్పుడు ఏది వెంట పెట్టుకోకూడదు. మగవాళ్ళకైతే మొల తాడు ఉంటుంది, దాన్ని పీకి పక్కన పడేస్తారు, అది కూడా ఉంటుంది.
మూడు తాడు మూడు తాడు
నేను కనీసము కూర్చుక పుల్ల కూడా తీసుకుపోమంట వెనక మరి చనిపోయినప్పుడు. అన్నీ ఇక్కడవే తెచ్చుకున్నాము, ఇక్కడే వాడుకుంటాము, మళ్ళీ ఇక్కడే వదిలేసి వెళ్తాం.
ఇక్కడ వదిలేసి పోతాం.
ఏది అంటే పెట్టుకోకూడదు. దేనికోసం యాతన, దేనికోసం పోరాటం, దేనికోసం ఈ ఆరాటం ఆలోచన చేసి ఉన్న దాంతో ఏదున్నా తృప్తిగా సాగిపోతుంది, సాగిపోని చాలు. మూడు పూట్ల పిడికెడు అన్నం తింటే చాలు, తృప్తి అయిపోద్ది. తాగడానికి నీళ్లు, తినడానికి తిండి, కట్టుకున్న రెండు బట్టలు ఉంటే చాలు కదా అనే స్థాయికి మనము జారిపో, అంత స్థాయికి మనం ఎదగిపోవాలి. ఉన్న దాంతో తృప్తి పడడానికి నేర్చుకున్న వాడే జ్ఞాని. అది లేదు ఇది లేదు, ఎదురింటిలో అవి తెచ్చుకున్నారు, పక్కింటిలో ఇవి తెచ్చుకున్నారు, మనకు అవకాశం వస్తే అవసరం అనిపిస్తే భగవంతుడు ఇస్తే తీసుకుందాం, లేదనుకో పోనీ అక్కర్లే మనకి, తాగడానికి నీళ్ళు ఉన్నాయి కదా చాలు.
తినడానికి తిండి దొరుకుతుంది కదా, ఉండడానికి ఏదో ఒకటి అవకాశం ఉంది కదా, వానకు వానకు తడిచిపోకుండా, ఎండకు ఎండిపోకుండా, చలికి చవికిపోకుండా భగవంతుడు అనుగ్రహం చేస్తున్నాడు కదా చాలు అని ఉన్న దాంతో తృప్తి పడేవాడే జ్ఞాని. ఏమిటైనా చిత్తం అనికేత స్థిరమతి, ఎప్పుడు స్థిరమైన చిత్తంతో స్థిరమైన బుద్ధితో ఎవరైతే ఉంటారో, ఉన్న దాంతో తృప్తి పడుతూ స్థిరమైన భక్తితో ఉంటారో వాళ్ళే నాకు అత్యంత ప్రీతిపాత్రులు అంటున్నాడు భగవంతుడు.
సర్వకాల